పూల్ మకరం కర్రీ ఉంది అక్కడ.
బాబు మా ఎసటి బాగున్నాను తగి.
పడకదానే యూట్యూబ్లో.
రైస్ సాంబార్ బయట ఉంది, బయటకు వెళ్ళాలి. టోకెన్ తీసుకున్న బాగుంది. క్యూలో ఉన్న వాళ్ళు టోకెన్ ఇవ్వాలి, టోకెన్ తీసుకోవాలి. క్యూలో ఉన్న వాళ్ళు కూడా టోకెన్ ఇవ్వాలి, టోకెన్ తీసుకోవాలి. సాంబారు రైస్ పెట్టి బయటకు వచ్చారు.
బైక్ చెప్తాను బైక్.
ఈ యొక్క ఆకులు పాడిన డబ్బులు, అలాగే ఎవరైనా విరాళాలు ఇస్తే ఆ విరాళాల డబ్బులు కూడా ఇందులో ఉపయోగించడం జరుగుతుంది. భవానీలు గమనించవలసిందిగా కోరుతున్నాం. రోజుకి పాతిక వేలు ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది భవానీలకు. పన్నెండు రోజులకి సుమారు మూడు లక్షలు జరిగింది. కోన అప్పలరాజు గారు గుమస్తా గారు వెయ్యి యాభై రూపాయలు పది మంది భవానీలకు భిక్ష పెట్టమని విరాళంగా ఇవ్వడం జరిగింది. శ్రీ మేడపాటి రామచంద్రరాజు గారు భార్య సుశీల గారు వెయ్యి రూపాయలు పది మంది భవానీలకు భిక్ష పెట్టమని విరాళం ఇవ్వడం జరిగింది. వారిని వారి కుటుంబాన్ని కూడా విజయదుర్గ అమ్మవారు సదా కాపాడాలని కూడా ఇంట్లో కలుగుతారు కాబట్టి ఆకులు పాటలు పాడినా పర్వాలేదు. అలాగే మరొక భక్తులు నల్లని ప్రసాద్ ప్రసాద్ రెడ్డి గారు, శ్రీమతి విజయదుర్గా దంపతులు కూడా యాభై మంది భవానీలకు భిక్ష పెట్టమని ఐదు వేల రూపాయలు ఇచ్చారు. పేరు కట్టండి భవాని, ఐదు వేల రూపాయలు ఇచ్చారు. ఈ లైన్ ఒక ఐదు వేలు ఇచ్చిన భవానీలు తీసుకుంటారు. ఈ లైన్ రెడ్డి గారు దర్శనం తెచ్చుకోండి, ఈ లైన్ తీసుకోండి. ఇంకొకళ్ళు ఎవరు లక్ష కళ్ళ బాటిలో ఉంటారు. పెట్టమని ఐదు వందల రూపాయలు విరాళం ఇచ్చారు. ఎవరైనా విరాళం బుక్ స్టాల్ దగ్గర రాసుకోవాలి, రాయించుకుంటే పర్వాలేదు. ఒక భక్తులు రెండు వేలు ఇచ్చారు. ఈ రెండు ఈ రెండు లైన్లు కూడా ఐదు వేలు ఐదు వేలు ఇచ్చారు. పాట అయిపోయిందమ్మా.
యాభై మంది భవానీలు భిక్ష పెట్టారు కాబట్టి అలా యాభై వందలు, నాలుగు వందలు మాసారం డాక్టర్ గారు నాలుగు వందలు, పెద్దబాబు గారు ఐదు వందలు, దేవి సెంటర్ పెద్దబాబు ఐదు వందలు. ఎవరు ఎవరు అర్తమూరు, అర్తమూరు భవానీలు ఆరు వందలు భవాని, తొమ్మిది వందలు దేవి సెంటర్ భవాని తొమ్మిది వందలు. ఈ రెండు లైన్లు వెయ్యి రూపాయలు. అర్తమూరు భవానీలు వెయ్యి రూపాయలు భవాని. పదకొండు పదకొండు వందలు దేవి సెంటర్ భవానీలు పదకొండు వందలు, పదకొండు వందలు భవాని. ఈ రెండు లైన్లు స్పీడ్గా చెప్పాలి. దేవి సెంటర్ భవాని గారు పదకొండు వందలు, పన్నెండు వందలు. ఈ రోజు భిక్షదాతలు వెంకారెడ్డి గారు, కొవ్వూరు వెంకటరెడ్డి గారు పన్నెండు వందలు భవాని, పన్నెండు వందలు ఒకటోసారి. పదమూడు వందలు పెద్దబాబు గారు దేవి సెంటర్ పెద్దబాబు భవాని గారు పన్నెండు వందలు భవాని. స్పీడ్గా చెప్పాలి, పాడుకునే ఉద్దేశం ఉంటే. పదమూడు వందలు వెంకారెడ్డి గారు, కొవ్వూరు వెంకటరెడ్డి గారు, వెంకటలక్ష్మి దంపతులు భిక్షదాతలు. ఈ రోజు భిక్షదాతలు ఒకరు. పదమూడు వందలు భవాని. పద్నాలుగు వందలు పెద్దబాబు గారు గారు పద్నాలుగు వందలు, పద్నాలుగు వందలు. పదిహేను వందలు వెంకారెడ్డి గారి పాట, కొవ్వూరు వెంకటరెడ్డి గారి పాట పదిహేను వందలు భవాని. పదిహేను వందలు ఒకటోసారి, పదిహేను వందలు భవాని, పదిహేను వందలు రెండోసారి, పదిహేను వందలు మనం కొట్టేస్తున్న పాట ఉన్నట్టు త్వరగా పాడుకోవాలి. పదిహేను వందలు భవాని, పదిహేను వందలు మూడోసారి. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి, శ్రీ పరాశక్తికి. ఆ చివరి తింటున్నారమ్మా, త్వరగా తినండి, త్వర త్వరగా. వరం, అర్తమూరు, కుదుగులూరు, రాయవరం, ఇంకా చాలా ఊర్లు మాకు తెలియవు, చాలా మంది వస్తున్నారు. అందరూ కూడా క్షేమంగా వెళ్ళండి, జాయిగా వెళ్ళండి, స్పీడ్గా వెళ్ళొద్దు. పన్నెండు రోజులు కూడా భిక్షకు రావాలి. ఎవరికైనా అవకాశం ఉంటే ఓ పది మందికి మీరు పెట్టుకోవాలంటే అక్కడ బుక్ స్టాల్ దగ్గర మీ పేరు చెప్పి రసీదు తీసుకుని పది మంది భవనీలకు వెయ్యి రూపాయలు అవుతుంది. యాభై మంది భవనీలు కట్టుకుంటే ఐదు వేలు ఇవ్వచ్చు. మీకు స్తోమతను బట్టి ఇక్కడ విరాళం ఇవ్వచ్చు. అడుగుతున్నామని అన్యత భావించొద్దు. రోజుకి మూడు వందల మంది ఎక్స్ట్రా భవనీలు వస్తున్నారు, ముప్పై వేలు అవుతుంది. పన్నెండు రోజులకి సుమారు మూడు లక్షలు ఎక్స్ట్రా అవుతుంది. కాబట్టి మీ ద్వారానే ఆ డబ్బులు అమ్మవారికి కల్పించుకుంటే ఇలాంటి కార్యక్రమాలు దిగ్విజయంగా పది సంవత్సరాలు అయింది, ఇంకా ఇలా కొనసాగుతూనే ఉంటుందని చెప్పి అమ్మవారి ఆశీస్సులతో ఆ చేసే శక్తి మాకు ఇవ్వాలని అమ్మవారిని మా మా భవానీలందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. ఇవన్నీ శుభ్రం చేసేసరికి ఐదు అవుతుంది. సైడ్ కాలనీలో గ్లాసులతో సుద్ధా మేం చేయటం ఏంటనే భావం లేకుండా మా సత్సంగ సభ్యులందరూ, మా కమిటీ వారు అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. మీరు కూడా సహకరించి ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు సాగేలా సహకరిస్తారని కోరుకుంటూ భిక్ష పెట్టినటువంటి దాతలకు, భిక్ష స్వీకరించిన మీ అందరికీ కూడా ఆ విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులు సర్వకాల సర్వస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ రోజు అమ్మవారి అలంకారం, అవతారం కాత్యాయని మాత. నవరాత్రుల్లో ఎప్పుడు వినరు మీరు, పది సంవత్సరాలకు ఒకసారి ఈ మాట అంటారు. పది రోజులు వచ్చింది కాబట్టి అటువంటి కాత్యాయని మాత అమ్మ యొక్క అనుగ్రహం ఇక్కడ ఉన్న వారు అందరికీ ఉండాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ అన్నపూర్ణామాతకు, శ్రీ అన్నపూర్ణామాతకు, శ్రీ అన్నపూర్ణామాతకు సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
భిక్షదాతలు సుఖీ భవ, భిక్షదాతలు సుఖీ భవ, భిక్షదాతలు సుఖీ భవ, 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 భిక్షదాతలు సుఖీ భవ, భిక్షదాతలు సుఖీ భవ.
వారు వారి కుటుంబములు, వారు వారి వ్యాపారములు, వారి వారి వ్యవసాయములు సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. శ్రీ ఆదిపరాశక్తికి అఖిలమనాయకి.
జై. జై.
ఈ రెండు లైన్లు ఐదు వేలు మంచినీళ్ళు ఉన్నాయి, ఇక్కడ కడుక్కోవచ్చు. డబ్బు కూడా ఖాళీగా ఉంది. ఆకులు పాడుకున్న వాళ్ళు తీసుకుంటారు. ఐదేసి వేలు పాడుతున్నారు రెండు. యాభై మంది భిక్ష పెట్టుకోమని ఐదు వేలు ఇచ్చారు. వాళ్ళకి ఆకులు తీసుకునే అవకాశం కూడా ఇవ్వడం జరుగుతుంది. బుక్ స్టాల్ దగ్గర రక్షాబంధాలు అమ్ముతున్నారు. అమ్మవారు పూజలు పెట్టిన తాళ్ళు పది రూపాయలకి నాలుగు ఇస్తారు, కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాం. అందరూ భవానీలు భిక్ష స్వీకరిస్తా ఉన్నారు అమ్మవారి అనుగ్రహంతో. జై భవాని, జై జై భవాని,
ముందు ప్రసాద్.
జై భవాని. టోకెన్ అందరూ టోకెన్ తీసుకుని బాగుంది. ప్రతి ఒక్కరి దగ్గర టోకెన్ ఉండాలి. ఫోన్ చేసిన వాళ్ళు ఇరవై మంది చేశారు ఈవేళ, అంటే మిగతా ఎనిమిది వందల ఇరవై మంది దగ్గర టోకెన్లు ఉండాలి. ఈవేళ ఇస్తారు, తీసుకోండి బాగుంది. ఒకవేళ రేపు వచ్చేవాళ్ళు ఎవరున్నట్టు టోకెన్లు ఇస్తారు, తీసుకోవాలి. టోకెన్ రాకుండా రావద్దు దయచేసి. నిన్న రైస్ చాలా ట్రబుల్ అయింది. ఓ భవానీ ఖాళీ ఉందమ్మా. ఐదుగురు భవానీలు రావాలి. భవానీ ఖాళీగా ఉంది. ఐదుగురు భవానీలు తొందరగా రావాలి. ఐదు ఖాళీలు ఉన్నాయి, రావాలి భవానీ. త్వరగా పట్టించండి. భవానీలు ఖాళీ ఉంది, రండమ్మా. మన భవానీలు కూర్చోండి, ఆకులు వేస్ట్ చేయకండి. భవానీలు తొందరగా రావాలి.
లేకపోతే రారా.
వచ్చేయండి ఇక్కడే సిట్టింగ్ రెండు. ఇద్దరు భవానీలు రండమ్మా తొందరగా రావాలి. రెండమ్మ ఇక్కడ రెండు ఆకులు వేస్ట్ అవుతాయి. నూట నలభై రూపాయలు అవుతుందమ్మా ఒక్కొక్క ఆకులు, వదలద్దు. ఇద్దరు భవానీలు రెండమ్మా తొందరగా. ఒక భవానీ భిక్షకు నూట నలభై రూపాయలు అవుతుంది ఒక ఆకుకి. రెండు ఆకులు ఉన్నాయి ఇక్కడ. దయచేసి ఇద్దరు భవానీలు రావాలి. ఇద్దరు భవానీలు రెండు లోపలికి. సిట్టింగ్ ఖాళీగా ఉంది భవానీ, లోపలికి వెళ్ళి భవానీలు ఇద్దరు రండి. ఇంకొక భవానీ రండి అమ్మా.